Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే Aadhaar Card గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆధార్ అప్‌డేట్ గురించి అయితే ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో కంపల్సరీగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Aadhaar Card అనేది ప్రతి ఒక్కరికి మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉంటుంది. సో ఏదైనా ఐడి ప్రూఫ్ లాగా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా ప్రతి దానికైతే Aadhaar Card బ్యాంక్ రిలేటెడ్ దానికి కూడా చాలా వరకు యూజ్ అయితే అవుతుంది. సో ఈ Aadhaar Card పైన మనకి రీసెంట్గా ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సో ఇందుట్లో కానీ మన నేమ్ కానివ్వండి, ఏదైనా మన మొబైల్ నెంబర్, మన డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా మనము అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే మనకైతే ఉదయ్ నుంచి మనకి రీసెంట్గా అప్డేట్ రావడం జరిగింది కదా. సో జూన్ ఫోర్టీన్త్ వరకు అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే పే చేయకుండా ఫ్రీగా మనమైతే అప్డేట్ చేసుకోవచ్చు. నేమ్ కానివ్వండి, ఏదైనా కూడా మన చిరునామా కానివ్వండి, ఏదైనా కూడా మనము టెన్ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీగా అప్డేట్ చేయాలని ఉదయ్ అయితే మనకి సూచించింది ఆల్రెడీ. సో ఫస్ట్ అయితే మనకు డిసెంబర్ ఫోర్టీన్త్ అయితే పెట్టడం జరిగింది. ఆఫ్టర్ that మళ్ళీ అది పొడిగించి మనకు జూన్ ఫోర్టీన్త్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇంకా మనకి వన్ మంతే టైం ఉంది కాబట్టి, సో ఎవరు కూడా ఇంకా ఫిఫ్టీన్ డేసే టైం ఉంది కాబట్టి, సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రీగా అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇది అయితే మనం మొబైల్ నుంచి కూడా చాలా ఈజీగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ అప్డేషన్ వచ్చేసి మనకు ఎలాంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి అనుకుంటే మన రేషన్ కార్డ్ కానివ్వండి, లేకపోతే మన ఓటర్ ఐడి కార్డు, మన ఐడి ప్రూఫ్ ఏదైనా కానివ్వండి, అవైతే కంపల్సరీగా మనం స్కాన్ చేసి మన మొబైల్లోనే మై ఆధార్ యాప్లో కూడా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో that మనకు అప్డేట్ అయితే అయిపోతుంది. సో ఇన్ కేస్ ఇలా కాకపోయినా మీ సేవా సెంటర్కి వెళ్ళి దానికి ఏదైతే మీరు చేంజ్ చేయాలి అనుకుంటున్నారో దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, మార్క్ షీట్ కానివ్వండి, టీసీ, దానికి చే మనకైతే ఆధార్ కార్డుకి ఇవైతే సరిపోతాయండి. లేకపోతే ration card, voter I D card ఏది ఉన్నా కూడా, పాన్ కార్డు ఏది ఉన్నా కూడా మనకైతే మనకి ధృవీకరణ పత్రంగా అయితే అది యూజ్ అవుతుంది కాబట్టి, సో మీ సేవా సెంటర్కైనా వెళ్ళి మీరు అప్డేట్ అయితే చేయించుకోండి ఫ్రీగా. సో జూన్ ఫోర్టీన్త్ వరకే మనకు ఉచితంగా అయితే అప్డేట్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఆఫ్టర్ జూన్ ఫోర్టీన్త్ అయితే మనకు ఛార్జెస్ అయితే పడతాయి. ఎలాంటి అప్డేట్ చేసుకోవాలన్నా ఛార్జెస్ అయితే పడతాయి కాబట్టి, సో వెంటనే ప్రతి ఒక్కరైతే ఇంకా అప్డేట్ చేసుకునే వాళ్ళు ఉంటే కంపల్సరీగా చేయించుకోండి. ఆన్లైన్లో కానివ్వండి, లేకపోతే మీ సేవలో కానీ చేయించుకోండి. అండ్ అలాగే కంపల్సరీగా రిలేటెడ్ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయండి, సో that మనకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఫ్రీగా అయితే అప్డేట్ చేసుకోవడానికి జూన్ ఫోర్టీన్త్ లాస్ట్ డేట్ కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరైతే ఈ పని చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. బట్ టెన్ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీగా అప్డేట్ అయితే చేయించుకోవాలి, సో that మన డీటెయిల్స్ అనేవి క్లారిటీగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే స్టోర్ అయి ఉంటాయి కాబట్టి, సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే చేయించుకోండి. Once again thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you for watching and please do like and subscribe to my channel. Like అయితే చేయండి. Okay, bye.